ఇజ్రాయెల్ గాజాపై బేషరతుగా కాల్పుల విరమణ చేయాలనే తీర్మానం భద్రతా మండలిలో పద్నాలుగు దేశాల మెజారిటీతో ఆమోదం పొందినప్పటికీ ఐదవసారి అమెరికా తన వీటో పవర్తో ఆ తీర్మానాన్ని అడ్డుకుంది. రష్యా, చైనా, బ్రిటన్, ఫ్రాన్స్ కూడా కాల్పుల విరమణ తీర్మానాన్ని బలపరిచాయి. దీంతో ఇజ్రాయెల్ చేసే రక్తపాతంలో అమెరికా కూడా భాగస్వామ్యమే అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. గాజాలో బేషరతుగా శాశ్వతంగా తక్షణమే కాల్పుల విరమణ జరపాలని డిమాండ్ చేస్తూ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి చేసినటువంటి తీర్మానాన్ని అమెరికా బుధవారం ఏకపక్షంగా తోసిపుచ్చింది. ఇందుకు తన వీటో అధికారాన్ని ఏకంగా ఐదవసారి ఉపయోగించుకుంది. తద్వారా మానవతా సంక్షోభాన్ని పరిష్కరించాలన్న విజ్ఞప్తులను పెడచెవిన పెట్టేసింది. భద్రతా మండలిలోని పది తాత్కాలిక సభ్య దేశాలు ఈ తీర్మానాన్ని రూపొందించాయి. పది మంది తాత్కాలిక సభ్య దేశాలు ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టగా పద్నాలుగు సభ్య దేశాలు అనుకూలంగా ఓటు వేశాయి. గాజాలో యుద్ధం మొదలైనప్పటి నుండి చిన్నారులు, మహిళలు సహా సాధారణ ప్రజానికంపై ఇజ్రాయెల్ పాల్పడుతున్నటువంటి మారణ హోమానికి అడ్డుకట్ట వేయాలని కోరుతూ రూపొందించినటువంటి తీర్మానాలన్నింటినీ అమెరికా వీటో పవర్తో నాశనం చేస్తుంది. ఇజ్రాయెల్కు సాంప్రదాయ మిత్ర దేశాలైనటువంటి ఫ్రాన్స్, జర్మనీ, బ్రిటన్ వంటి దేశాలు కూడా అంతర్జాతీయంగా ఎదురవుతున్నటువంటి ఒత్తిడిని పరిగణనలోకి తీసుకుని తమ వైఖరిని మార్చుకొని కాల్పుల విరమణకు డిమాండ్ చేస్తున్నాయి. బ్రెజిల్ అధ్యక్షుడు లూలా డాసిల్వా గాజా ఆహార పంపిణీ కేంద్రాలపై ఇజ్రాయెల్ దాడులను తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనలపై స్వతంత్ర దర్యాప్తు జరపాలని డిమాండ్ చేశారు. హింసను అంతమొందించాలని, గాజాలో ప్రజల ఇబ్బందులు నివారించాలని అంతర్జాతీయంగా వస్తున్నటువంటి విజ్ఞప్తులను అమెరికా పట్టించుకోకుండా ఇజ్రాయెల్కు నిరంతరంగా మద్దతును, దౌత్యపరమైనటువంటి తోడ్పాటును అందిస్తూనే వస్తుంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో పాలస్తీన్ ప్రజలకు బాసటగా నిలిచి వారికి సంఘీభావం ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మానవ హక్కుల కార్యకర్తలు పేర్కొన్నారు. తన వీటో అధికారాన్ని అమెరికా వినియోగించుకోవడంతో అగ్రరాజ్యానికి ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఎక్స్ మాధ్యమంగా కృతజ్ఞతలు తెలిపారు. మా మధ్య పొద్దు పొడిచేందుకు ప్రసక్తే లేదని మా శత్రువులకు మరోమారు స్పష్టం చేసినందుకు గాను అమెరికాకు డొనాల్డ్ ట్రంప్ కృతజ్ఞతలు అని ఎక్స్లో ట్వీట్ చేశాడు. ప్రపంచ దేశాలకు పెద్దన్నంగా పరిగణించబడే అమెరికా ఇలా చేయడం ఎంతవరకు న్యాయమంటారు? ఇది దారుణం కాదంటారా?